దంతలపల్లి మండలం తూర్పు తండలో స్వతంత్ర అభ్యర్థి రవీంద్ర నాయక్ గారు ఉన్నారు. రవీంద్ర నాయక్ గారు ఏం చెప్పి మీ తండలో ఓట్లు అడుగుతారు? మీరు చేసిన అభివృద్ధులు ఏంటి?
రెండు వేల పద్నాలుగులో నేను ఉమ్మడి గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్. అప్పుడు నా పొలంలో కర్నూలు ఐటీసీ కంపెనీ ద్వారా జమాయిల్ చెట్లను పెట్టి గత యాభై సంవత్సరాల నుండి చేయని కుంట పనిని, అంటే మా తండా ఆధ్వర్యంలో మా మూడు వాటాలు ఉన్న ముప్పై మూడు ఎకరాల ఎనిమిది గుంటల చెరువుని, అలాగే చెరువు కట్టని డెవలప్ చేయడం రెండు వేల పద్నాలుగులో జరిగింది. అట్లనే ఏంటంటే తూము మూసేసి బావులకు బోర్లకు నీళ్లు వచ్చేలాగా వాటా ఉండేలాగా అప్పుడు రెండు వేల పద్నాలుగులో చేయడం జరిగింది. అట్లనే తండలో ఒక వ్యక్తికి కానీ ఒక కుటుంబానికి కానీ ఏ ప్రమాదమైనా, అలాగే యాక్సిడెంట్లు అయినా, ఇంట్లో ప్రాబ్లం ఉన్నా, చావుకైనా మంచికైనా చెడుకైనా ముందు ముందుండి నేను అందరినీ ఆదుకునే వ్యక్తిని. గత పద్ రెండు వేల పద్నాలుగు నుంచి అంటే దాదాపుగా పది పదిహేను సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్న తండకి సోషల్ సర్వీస్. అది నేను ఒక గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఒక మెడికల్ ఆఫీసర్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి స్నేక్ బైట్ ఇంజెక్షన్ కానీ, అలాగే మంచి మంచి మెడిసిన్ మనకు అందుబాటులో ఉండేటట్లుగా చాలా పాము కాటు గురైన వ్యక్తులకు సాయం చేసిన రోజులు ఉన్నాయి. ఇక్కడ మా తండలో ఎవరికంటే దాదాపుగా ఒక ముగ్గురికి సాయం చేసిన, వెనక దుబ్బ తండలో ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు నలుగురు చేసిన, ఒక్కొక్కరికి పది పదిహేను ఇరవై స్నేక్ బైట్ ఇంజెక్షన్ అట్లా ఇవ్వడం జరిగింది. అందరికీ సాయం చేస్తూనే ఉన్నా ఇప్పటికీ. ఈరోజు ఏంటంటే మొన్న నా
ఆ సాయ ఆ సాయమే మిమ్మల్ని గెలిపిస్తుందని నమ్మకం ఉందా?
ఉందండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఆ సాయం ఇంకా చేస్తూనే ఉంటా, చేస్తున్నా కూడా ఆ సాయం ద్వారా నాకు మంచి మెజారిటీతోని మా తండా ప్రజలు నన్ను గెలిపిస్తారని హండ్రెడ్ పర్సెంట్ ఆశిస్తున్నా.
స్వతంత్ర అభ్యర్థిగా ప్రజలకు ఏ చేయబోతున్నారు?
ఏం చేయబోతుంది? నెంబర్ వన్, మన ఆవోజీ వాడలో, అంటే మా తండా ఆవోజీ వాడలో వాటర్ ప్రాబ్లం ఉంది. అంటే సురేందర్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు తీసిన బావి నుంచి ఇక్కడ గుగులోత్ మంగిలాల్ జుమ్కిలాల్ అనే ఆ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ కుటుంబం దాకా పైప్ లైన్ తీసి ఫస్ట్ వాటర్ డిస్పోజ్ చేయడానికి డిస్పోజ్ చేయడానికి ప్లాన్లో ఉన్నా. నెక్స్ట్ ఏంటంటే మా రకీయాడి అంటే మా నాయనమ్మ, మా ముత్తాతమ్మ అవుతుంది. రాజు నాయక్ అయినప్పుడు వన్సాప్ అయిన టైం మా తాత ఆయన, అతని భార్య ఇక్కడ దేవతగా వెలిసింది. ఆమె వెలిసి దాదాపు ఒక హైదరాబాద్, warangal, హన్మకొండ అన్ని ఊళ్ళకు ఆమె ఒక దేవతగా నిలిచి అన్న అందరికీ వరాలు ఇచ్చే దేవత ఆమె. అక్కడి నుండి అంటే ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ కొంత వే ఉంది, దారి ఉంది. నా మా తమ్ముడు, మా నాన్న, మా ముగ్గురు పొత్తులో ఉన్న బావి దగ్గర నుంచి ముత్యాలమ్మ తల్లికి రోడ్డు వేయడానికి ప్రధాన అంశం ఇది. తండావాసులకు అందరికి వాగ్దానం ఇచ్చిన. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటంటే వీధి లైట్లు, సీసీ రోడ్లు అవి మరమ్మతులు చేసే నెక్స్ట్. దాని తర్వాత ఏంటంటే రైతులు కోతుల బెడద నుంచి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు రైతులు. మెయిన్ కాన్సెప్ట్ ఆ బోన్ లాంటివి చేయించి ఒక డీసీఎం తీసుకొచ్చి ఆ కోతులను పట్టించి వేరే అటవీ ప్రాంతాలకు షిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను.
పక్కా చేస్తారా? అది కోతులను పట్టించే ప్రయత్నం చేస్తారా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తానండి.
గెలిచినాక
గెలిచినాక కాదు, గెలిచినా గెలవకున్నా అది నాదే బాధ్యత, నేనే చేయిస్తా. నా చేసిన ఆల్రెడీ ఆల్మోస్ట్ అది వర్కింగ్లో ఉంది.
స్వతంత్ర అభ్యర్థి మీ మీకును ఎదుటున్న క్యాండిడేట్కు తేడా ఏంటిది?
తేడా అంటే ఆయన మొన్న మొన్న రాజకీయంలో వచ్చిండండి. నేను గత పదిహేను పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నేను సర్వీస్ చేస్తూనే ఉన్నా. ఆయన చేయలేడు, నేను చేస్తా. ఆయన గురించి వేరే ఉద్దేశపూర్వకంగా మాట్లాడడానికి నాకేం అథారిటీస్ ఉండవు కాబట్టి నేను ఆయన గురించి నెగిటివ్ థింగ్ చెప్పడం నాకు ధర్మం కాదు, నేను చెప్పను. ప్రజలే నా దేవుళ్ళు, ప్రజలే నన్ను గెలిపిస్తారనే కాన్సెప్ట్లో నేనున్నా.
స్వతంత్ర అభ్యర్థిగానే ఎందుకు ఎంచుకున్నారు మీరు?
ఎందుకు ఎంచుకున్నా అంటే గత రెండేళ్ల క్రితం Revanth Reddy M L A election conduct చేసినప్పుడు రామచంద్ర నాయక్ కోసం చాలా తీవ్ర కష్టపడి నాలుగు తండలు రెండు ఊళ్ళు అన్నీ కష్టపడి ముందు ఉండి నేను ప్రచారం చేసిన. నేను ప్రచారం చేసే లోపు నాకు టికెట్ ఇవ్వకుండా డబ్బు ఉన్నోడికి అతనే గెలుస్తాడు, ఆయనకే టికెట్ ఇద్దామనే కాన్సెప్ట్లో అట్లా ఒక పది మంది కుమ్మక్కై నన్ను కన్సల్ట్ అంటే నన్ను నాతో మాట్లాడకుండా ఆయనకి ఇవ్వడం జరిగింది.
మీకు రామచంద్ర నాయక్ కనీసానికి మీకు ఇంటిమేషన్ ఇవ్వలేదా? మీరు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడతారు, నా కోసం కష్టపడ్డారు, మరి మీరు ఉంటారా ఉంటారా మీకు ఇంటిమేషన్ ఇవ్వలేదా?
లేదు లేదు ఇవ్వలేదు. మండల్ ప్రెసిడెంట్ ఇవ్వలేదు, ఆయన ఇవ్వలేదు. మా శ్రేయోభిలాషులు మా పా పార్టీ దాంట్లో ఎవరెవరు వ్యక్తులు ఉన్నారో లీడర్లు కూడా ఇవ్వలేదు.
వాళ్ళ వే ముందులో మీరు గెలుస్తారా?
బరాబర్ గెలుస్తా, వంద శాతం హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తా పక్కా.
పక్కా పక్క గెలిపిస్తా గెలిపిస్తారు మీ ప్రజలు?
నా ప్రజలు నన్ను, నా ప్రజలే దేవుళ్ళు, నా ఆరాధ్య దైవం ఆంజనేయ స్వామి. మా రక్కియాడి వాళ్ళని విడిచిపెట్టి వాళ్ళతోటే తిరుగుతా, ఐదు సంవత్సరాలు వాళ్ళ కోసం సర్వీస్ చేస్తా, వాళ్ళ కోసం చావడానికా చావడానికైనా చావడ చంపడానికైనా సిద్ధం.
తూర్పు తండలో యువత ఉన్నారు, యువత స్వతంత్ర అభ్యర్థి కోసం ప్రచారంలో భాగంలో ఉన్నారు. చెప్పండి, మీ పేరేంది? ఈ స్వతంత్ర అభ్యర్థిని ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారు?
నా పేరు సురేష్ బాబు అండి. తూర్పు తండా గ్రామ పంచాయతీకి కాబోయే సర్పంచ్ రవీందర్ నాయక్ గారు అని ఎప్పుడు నామినేషన్ రోజే ఎన్నుకున్నామండి. ఇప్పుడు ప్రజలు ఏమనుకున్నారంటే ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సర్వీస్ కంటే ముందు రవీందర్ నాయకే రవీందర్ నాయకే అనే ప్రజలు, తూర్పు తండా గ్రామ ప్రజలు ఎప్పుడో నిర్ణయించుకున్నారు. అదే నామినేషన్ రోజే, రెండో తారీఖు నామినేషన్ వేసిన రోజే డిక్లేర్ చేసుకున్నారండి. తూర్పు తండకి కాబోయే సర్పంచ్, రాబోయే సర్పంచ్ కాలం డిసైడ్ చేసేసింది. కాబట్టి అభివృద్ధి బాటలో రవీందర్ నాయక్ ముందున్నారు. తండ ఏ సమస్య వచ్చినా వీధి లైట్లైనా, స్నేక్ ఇంజక్షన్లైనా, ప్లస్ ఇప్పుడు ఇప్పుడు వాగ్దానం వేసిన మొదటి మొదటి సర్పంచ్ అభ్యర్థిగా రక్కియాడి నుండి ఆ తండకు అక్కడ రోడ్డుకి ఒక బాట దారి యొక్క రోడ్డు లెక్క వేయడం జరిగింది. ఆ హామీ ప్లస్ కోతుల బేడద కోసం
ఏ సీరా ఏవాలన్నది?
ప్రపోజల్ ఉందండి, వాళ్ళదే బాట, వాళ్ళదే భూమి, ప్రపోజల్ ఇచ్చేసిర్రు, మాట ఇచ్చేసిర్రు. నేను సర్పంచ్గా ఎన్నుకున్న తర్వాత మొదట మొట్టమొదటి హామీ రక్కీ అటు అది మా బాట కోసం అది ఇచ్చేసిర్రు. ప్లస్ ఇంకోటి వాటర్ ట్యాంకీ, వాటర్ పైప్ లైన్ అక్కడ బా పాత రవీంద్ర నాయక్ అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు అప్పుడు బావి ఉందనేది పాత బావి, అక్కడ నుండి నల్ల కలెక్షన్కి రవి వాళ్ళ జుమ్కి వాళ్ళ ఇంటి వరకు అది కూడా పూర్తి చేయడం ఆ హామీ నెరవే వేయడం జరిగింది. ప్లస్ కో రైతులకి కో కోతుల బెడత కోసం ముఖ్యంగా రైతులకు ఏ రైతు వేసుకున్న పంటకి కోతుల బెడతనే ప్రాబ్లం, అది ముఖ్యంగా అది మెటీరియల్
ఆ ప్రాబ్లం, కోతుల ప్రాబ్లం సాల్వ్ చేపిస్తారా గెలిపించినాక ఒక యువతగా మీరు?
కంపల్సరీ ఆ విషయంలో మేము హామీ తీసుకున్నాం. ఆ విషయం నెరవేర్చడానికి ఆయన తోడ్పాటు సాయం కూడా తీసుకున్నాం. ఆ మెటీరియల్ కూడా ప్రభ ఉంది, కాకుంటే అది మే మెకానిక్ రాకుండా ప్రపోజల్ కంపల్సరీ ఉంది. అది ఆ మాట నెరవేరుస్తారని ముందు ఆ రైతులతోనే ఆ వ్యక్తినే ఎన్నుకోవడం జరిగిందండి. ఆ ఫ్లెక్సీలు కూడా వేసాం, మాట మీదనే ఉన్నారు. భారీ మెజార్టీతో భారీ మెజార్టీతో ఎదటి వ్యక్తికి భారీ మెజార్టీతో ఎంత ఓడిపోతురో మా రవీందర్ నాయక్ అంత విజయానికి తోలిమిట్ట అని మేము తూర్పుతండ గ్రామ ప్రజలు హామీ ఇస్తున్నాం. అదేవిధంగా అదొకటి నిన్న ఎమ్మెల్యే గారు చెప్పినారు కూడా, నా కోసం రవీందర్ నాయక్ కష్టపడ్డారు, నేను టికెట్ ఇవ్వకుండా ఈ నాయకులు చెడగొట్టిరు. మొన్న ఎమ్మెల్యే మాటలోనే వాళ్ళు అర్థం చేసుకున్నారు, మేము ఓడిపోయాం, మా మా ఓటమి మేమే అంగీ అంగీకరించుకున్నట్టు వాళ్ళు ఒప్పుకున్నారు. కాబట్టి కాబోయే సర్పంచ్గా మా తూర్పుతండ గ్రామ పంచాయతీకి రవీందర్ నాయక్ అని మేము ఎన్నుకున్నామండి.
ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని ఆదరిస్తారు. ఏదేమైనా కానీ మేము యువత ఉండి దగ్గరుండి రవీంద్ర నాయక్ని గెలిపించుకునే ప్రయత్నంలో మేము ఉంటాం అని అంటున్నారు గ్రామ ప్రజలు.